సంక్షేమంతోనే చాలా అతలాకుతలమైన వ్యవస్థ రేపు రాబోతుండే దానికి తగ్గట్టుగా హై స్కూల్ ప్లస్ తీసేస్తా ఉంటున్నారు, యూపీలు తీసేస్తా ఉంటున్నారు. మోడల్ ప్రైమరీ అంటే మోడల్ ప్రైమరీ అంటే దాన్నే మోడల్ ప్రైమరీ కాదు, రెండు మూడు ప్రైమరీల్ని కలిపేసి మోడల్ ప్రైమరీ అంటున్నారు. ఒక పక్కన వెయిటింగ్లో చదువుతూ ఉన్నారు సంవత్సరం నుంచి కోచింగ్ సెంటర్లో డిఎస్సి పదహారు వేల పోస్టులు. నిన్నగాక మన బాపట్ల జిల్లాలో వర్క్ అడ్జస్ట్మెంట్కి పిలిస్తే నాలుగు వందల యాభై మందిని పిలిస్తే నా యాభై మంది అడ్జస్ట్ అయ్యారు. ఇంకా నాలుగు వందల మంది బాపట్ల జిల్లాలో వర్క్ అడ్జస్ట్మెంట్ కింద ఎక్సెస్ పోస్టులు నాలుగు వందల మంది ఉన్నారు. అక్కడ ఏమన్నా పదహారు వేల మంది డిఎస్సి వెయిట్ చేస్తూ ఉన్నారు. రేపు అర్బన్ సేవ రద్దు చేస్తే వచ్చే స్కూల్ అసిస్టెంట్లు అందరూ కూడా హై స్కూల్ ప్లస్గా హై స్కూల్లోకి వెళ్ళాలి. యూపీ నుంచి స్కూల్ అసిస్టెంట్లు హై ప్లస్ నుంచి హై స్కూల్ ప్లస్ నుంచి ఇక్కడికి వస్తారు. అక్కడ ఏమైనా సీనియర్లు ఏమన్నా పోయినసారి not willing ఇచ్చారు, ఈసారి విల్లింగ్ ఇద్దామని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ప్రమోషన్లు వస్తాయో లేదో తెలియట్లా, ఇక్కడ ప్రైమరీలు ఉంటాయో లేదో తెలియట్లా, సింగిల్ స్కూల్స్ కంట కొనసాగిస్తారో తెలియట్లా, రెండో పోస్ట్ ఇస్తారో లేదో తెలియట్లా, తెలుగు మీడియం ఇస్తారో లేదో తెలియట్లా, అనేక సమస్యలతో ముడుకొని ఉంది. కాబట్టి జా దానిపైన కూడా చాలా నిశ్చితంగా ఆలోచించి ఆ జీవోని వచ్చేటప్పుడు చూడాలి. అది ఒక మరొక ఉద్యమానికి దారి తీయకుండా ఉండేటట్టుగా యూనియన్ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ప్రతిసారి మనం ఏదైనా పండగ రాని ఓహెచ్లు కానీ ఎల్హెచ్లు కానీ చివరి నిమిషం దాకా పెట్టుకోనివ్వట్లేదు. మరీ దారుణంగా ఉంది వ్యవహారం చూస్తూ ఉంటుంటే. నువ్వు ఒక ఎంఈఓ పర్యవేక్షణ లేకపోయినా సరే యాప్లో మనం సిఎల్ ఎంటర్ చేస్తే వచ్చేది ఇరవై రెండు సిఎల్సి. ఒక ఎంఈఓ చేతిలో కర్ర పట్టుకుని తిరిగినా సరే మనం పెట్టేది ఇరవై రెండు. కానీ కొన్ని చోట్ల ఎంఈఓలు సిఎల్స్ కూడా ఇవ్వనీయట్లేదంట. చాలా దారుణమైనటువంటి సంగతి. సిఎల్సీ ఇవ్వనీయట్లేదంట, తీసుకోనియట్లేదంట. ఎందుకు సిఎల్సి సిఎల్సి? ఇక ఓహెచ్ల పరిస్థితి కానీ ఎల్హెచ్ల పరిస్థితి కానీ చాలా దారుణంగా ఉంది. దీన్ని కూడా రాష్ట్ర స్థాయిలోనే ఒక నిర్ణయం, ఒక ఉన్నతాధికారుల దగ్గర ఒక స్పష్టమైన వైఖరిని అవలంబించినట్టుగా చూడాల్సిందిగా కోరుతూ ఉన్నాను. అదేవిధంగా మరి సంఘానికి సంబంధించి చూస్తే మనం జనరల్ ఫండ్ ఇస్తేనే సంఘం నడిచేది చెప్తా ఉంటున్నారు మాస్టర్లు. వీళ్ళు ఎంత కష్టపడ్డా నిధులు లేకపోతే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా జనరల్ ఫండ్ ఇవ్వాలి. ఆ జనరల్ ఫండ్ నుంచి కొంత అమౌంట్ని భవి భవన నిధి కోసం కనుక పక్కన పెట్టినట్టయితే గుంటూరు జిల్లా వాళ్ళు కూడా భవన నిధిని ఒక అకౌంట్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా మనం కూడా ఒకేసారి అమౌంట్ని కూడబ కూడబెట్టుకోవడం కంటే కొంత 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 కనుక అమౌంట్ కొంత యాడ్ చేసుకుంటూ పోయినట్లయితే అవకాశం ఉన్నప్పుడు భవనం నిర్మించుకోవడానికి బాగుంటుందని ఆశిస్తున్నాను. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
అలాగే రాష్ట్ర ఆర్థిక కమిటీ సభ్యులు శ్రీ వంకా ప్రభాకర్ గారిని మాట్లాడాల్సిందిగా.
ఈరోజు బాపట్ల జిల్లా కౌన్సిల్ సమావేశానికి విచ్చేసిన పెద్దలు ఏఐఎస్టిఎఫ్ ఆర్థిక కార్యదర్శి సుధీర్ సార్ గారికి, అట్లానే రాష్ట్ర ఆర్థిక కార్యదర్శి కోటేశ్వరరావు గారు, అసోసియేట్ అధ్యక్షులు రామచంద్రయ్య గారు, మిగతా రాష్ట్ర కమిటీ సభ్యులకు, అట్లానే వివిధ మండలాల నుంచి ఇచ్చేసిన అభినందనలు. ముఖ్యంగా ఈరోజు మధ్యంతర కౌన్సిల్ బాపట్లలో నిర్వహించుకోవటం శుభపరిణామం. గతంలో కన్నా ఇక్కడ ఉన్న కార్యకర్తలు కావచ్చు, ఏదైనా మెరుగైన వసతితో ఈ ప్రాంగణంలోనే నిర్వహించుకోవటం సంతోషంగా ఉంది నాకు. వచ్చిన సభ్యులకి ఈ కాలం మనకి అనుకూలంగానే ఉంది కాబట్టి ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించుకోవటం మంచిది. ఇక ఈరోజు ప్రవేశపెట్టిన ప్రధాన కార్యదర్శి నివేదిక, ఆర్థిక కార్యదర్శి నివేదిక, అట్లానే ఉపాధ్యాయ వాణి నివేదికలు చక్కగా ఉన్నాయి. ఒక అయితే కాకపోతే ప్రధాన కార్యదర్శి నివేదికలో కానీ మండలాల్లో ఏ మండలం ఎంత సభ్యత్వం ఉంది, ఇంకా ఏ మండలాలు ఉన్నాయి అనేది కొద్దిగా రాస్తే బాగుండేది. ఇక మాది చీరాల డివిజన్, ప్రకాశం జిల్లా నుంచి బాపట్ల జిల్లాలో కలిసాము. చీరాల డివిజన్లో దాదాపు పన్నెండు పదమూడు మండలాలు ఉన్నాయి. కొత్తగా బాపట్ల జిల్లా ఏర్పడినప్పుడు ఓన్లీ చీరాల పట్టణ శాఖ మాత్రమే ఉండేది. రెండు సంవత్సరాల క్రితం చీరాల మండల బాధ్యులు యేసురత్నం గారు సహకారంతో రెండు సంవత్సరాల క్రితం మండల శాఖ కూడా ఏర్పరిచాం. ఈ సంవత్సరం కొత్తగా ఆ చీరాల మండలం పక్కనే వేటపాలెం మండలం కూడా ఏర్ప ప్రాంతంలో యేసురత్నం గారు, అట్లానే అక్కడ వెంకటేశ్వర్లు గారు ఉన్నారు. మా పట్టణ శాఖ బాధ్యులు రమణరావు గారు, రమేష్, ఆదిశేషు, రాజ్ కుమారు వీళ్ళందరూ ఉన్నారు. సహకారంతో మేము మిగతా మండలాలు, ముఖ్యంగా అధ్యక్ష ప్రధాన టీచర్లకు ఏమవుతుందంటే టీచింగ్ కన్నా ఫోన్లకి కంప్యూటర్లో టెక్నికల్ నాలెడ్జ్ నేర్చుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఆ అవసరం ఎక్కువ వస్తుంది. రేపు నెక్స్ట్ తెల్లారి ఏ పాఠం చెప్పాలి, ఏం ప్రిపేర్ అవ్వాలని మీద మైండ్ లేదు. ఈ యాప్ ఎట్లా పనిచేయాలి, ఈ చెయ్యి వర్క్ చేయడానికి మనం ఏ వీడియో చూడాలి, ఇది ఎట్లా చేయాలి, ఈ దీని మీదే వస్తుంది. ఈ నాలెడ్జ్ ఎక్కువ నేర్చుకోవాల్సి వస్తుంది. టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కొద్ది ముందుకెళ్తున్నారు, కాస్త టెక్నికల్ నాలెడ్జ్ లేని వాళ్ళే కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు ఈ విషయంలో. ముఖ్యంగా నేను రాష్ట్ర సంఘంలో నేను బాధ్యుడినే. రాష్ట్ర సంఘానికి కూడా నేను మనం ముఖ్యమైన విషయం చెప్పేది ఏంటంటే ఈ బోధనేతర పనులు తగ్గించాలి ముఖ్యంగా ఫస్ట్. అప్పుడే మనం స్టూడెంట్ మీద ఫోకస్ పెట్టగలం. ఎస్టియు మెంబర్గా నేనైతే ముఖ్యంగా చెప్పేది మనం స్టూడెంట్ ఎంత ముఖ్యమో ఉపాధ్యాయుడు కూడా అంతే ముఖ్యమో. స్టూడెంటు టీచర్ మనకు రెండు కళ్ళు. స్టూడెంట్ చక్కగా చూసుకున్నప్పుడే మన ఉద్యోగం మనం చక్కగా చేసినట్టు ఉంటాం. అది సమాజం పట్ల కూడా వీళ్ళు బాగానే, టీచర్లు బాగానే ఉన్నారనేది ఉంటుంది. అది ఏ విషయంలోనైనా విద్యపరంగా కూడా మనం కొన్ని త్యాగాలు చేయాలి. పిల్లలకి అవసరమైన వస్తువులు కావచ్చు, వాళ్ళకి మెటీరియల్ కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, సహకారం అందించాలి. ఆ విధంగా అందరూ ఉంటారని కోరుకుంటున్నాను. అట్లానే కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఒక ఆరు నెలలు అయింది. ఇక నుంచి ఒకసారి మన రాష్ట్ర సంఘంగా కావచ్చు, జేఏసీగా కావచ్చు, ఒక రిప్రజెంటేషన్గా ఇచ్చి ఆర్థిక బకాయిల కోసం కావచ్చు, ముఖ్యంగా ఏపీజీఎల్ఐ కావచ్చు, సరెండర్ లీవులు సరెండర్ లీవులు నాకు తెలిసి రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటికీ ఇవ్వలేదు. ఏపీజీఎల్ఐ కూడా ఇంతవరకు ఏమీ లేదు. కనీసం ఈ మార్చి ఎండింగ్లోనైనా ఇవి సెటిల్ చేసే విధంగా రాష్ట్ర సంఘం కానీ జేఏసీ పక్షాన ఒక ఉద్యమ కార్యాచరణ కావచ్చు, ఒక నోటీస్గా ఇచ్చి ఈ మార్చి నాటికైనా వాటిని క్లియర్ చేసే విధంగా మేము రాష్ట్ర సంఘాన్ని తెలియజేస్తామని చేస్తున్నాం. అట్లానే ముఖ్యంగా కొత్తగా ఏర్పడిన బాపట్ల జిల్లా ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతుంది. అది అందరి సహకారంతో జరుగుతుంది. ముఖ్యంగా బాపట్ల జిల్లా ఇక్కడున్న బడుగు శ్రీనివాస్ గారు, అమర్నాథ్ గారు, వీళ్ళంతా టీం బాగుంటుంది. ఉదయ్ శంకర్ గారు, నాగరాజు గారు, కొత్తగా మండల అబ్బాయి పేరేనబ్బా శివ శివాంజనేయులు, వీళ్ళంతా వర్క్ చాలా బాగుంటుంది. నీట్గా ఉన్నది ఐదారుగురైనా చక్కగా చేసుకుంటారు. శివయ్య గారు వీళ్ళంతా దాదాపుగా మా చీరాల డివిజన్ నుంచి ఇచ్చిన సమస్యలన్నింటినీ కూడా సానుకూలంగా అన్నీ పరిష్కరించారు. కాకపోతే ఒకటే కాలంగా కావచ్చు ఏదైనా కానీ యేసురత్నం గారి సమస్య ఒకటి ఉంది. అదొకటే కొద్ది సమస్య పరిష్కారం కాలేదని నాకు కూడా మనసులో మదనంగా ఉంది. సరే, దానికి ఏదన్నా అవకాశం ఉంటే పరిష్కారం దిశగా చూస్తారని జిల్లా శాఖ మరోసారి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశాన్ని.
రాష్ట్ర ప్రచార సాంకేతిక కమిటీ సభ్యులు మిత్రులు శ్రీ గుగ్గిలం ఉదయశంకర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కన్వీనర్ అని డైరీలో వేయటం జరిగింది. అది ఉన్నది, కాకపోతే తెలియపరచాల. తెలియ మిత్రులు ఇప్పుడే అంటున్నారు రామచంద్రయ్య గారు అది ఎప్పుడో ఉందనేది. సరే, ఏదేమైనప్పటికీ మనం దాని గురించి కాదు, ముందు సంఘం ముఖ్యం. ఇప్పుడే ప్రభాకరరావు గారు చెప్పినట్టు విద్యార్థులు, ఉపాధ్యాయులు సంఘానికి రెండు కళ్ళ లాంటి వారు. వారి యొక్క విద్య సర్వతోముఖ అభివృద్ధికి మనం ఉపాధ్యాయులుగా కృషి చేయాలి. అదేవిధంగా మన హక్కుల సాధన కోసం మనం కూడా నిరంతరం కృషి చేయాలి. ఈరోజు ఒక సమస్య అయిపోయిందిలే, ఇంకేముంది, రేపు రిలాక్స్ అవ్వచ్చు అనుకోవటానికి లేదు. ఇది నిరంతరం జరిగే ప్రక్రియ. మనం ఎప్పుడు చెప్పుకునేదే, మన ఉద్యోగ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఉద్యోగ విరమణ చేసేదాకా నిరంతరం ఏదో ఒకటి మన సమస్యలు ఫేస్ చేస్తూ ఉంటాం ఉద్యోగ బాధ్యతల్లో భాగంగా. అవన్నింటినీ కూడా మనం సంఘపరంగా, అదేవిధంగా అధికారుల యొక్క సహకారంతో, లేకపోతే వీరందరి సహాయ సహకారాలతో మన యొక్క బాధ్యతలు హక్కులను కూడా సాధించుకోవడానికి మనందరం కూడా సమాయత్తులు అవ్వాలి. అన్ని ఇప్పుడే చెప్పాడు, ఒకే రెండు నిమిషాలే అని. సమయం కాలాతీతం అవుతుంది. అందుకనే ఏది ఏమైనప్పటికీ కూడా మనం ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా స్ట్రాంగ్ మెంబర్స్, ఇంక అందులో డౌటే లేదు. అందుకనే ఒక అమూల్యమైన సెలవును కూడా దీనికోసం వెచ్చించి మనందరం ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడే గౌరవ అధ్యక్షులు చెప్పినట్టు ఎవరైతే ఇక్కడికి రాలేదో కొత్తగా చేరిన వ్యక్తులను కూడా మనం సంఘం వైపు ఆకర్షితులు చేసి సంఘ కార్యకలాపాలను తెలియపరిచి మరి సంఘాన్ని అభివృద్ధి పరచడంలో మనందరం కూడా మనవంతు కృషి చేయాలని చెప్పి ఇప్పుడే చెప్పారు ప్రభాకర్ గారు. మా శివాంజనేయులు వెరీ డెడికేటెడ్ వర్కర్, రెండు వేల ఎనిమిదిలో చేరారు. మరి అటువంటి వ్యక్తులు అవసరం. రెండు వేల ఆరు తర్వాత మా మండలాధ్యక్షులు వారు కూడా నారాయణమూర్తి గారు, మా ఆదంబి గారు కూడా, వీళ్ళందరూ సిపిఎస్ వాళ్ళు. సిపిఎస్ వాళ్ళు ఏంటంటే మాకు మాకు సమస్య ఉంది, ఆ సమస్య సాధన కోసం మాకు ఒక సంఘం ఉంది కదా, దాన్ని మేము ఫాలో అవుతామని చెప్పి చాలామంది కూడా అవటం జరిగింది. అవన్నీ రాకముందే డెబ్బై ఎనిమిది సంవత్సరాల చరిత్ర కలిగిన సంఘం ఇది, అందరూ కూడా చెప్పున్నారు. మేము కూడా ప్రత్యక్షంగా ఇరవై ఏడు సంవత్సరాలు, ఇరవై ఆరు సంవత్సరాల నుండి ఇరవై ఇరవై ఏడో సంవత్సరంలో ఇదే సంఘంతో ప్రయాణం చేస్తూ ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తూ మరి ఈరోజు ఇక్కడ మీ ముందు నుంచొని మాట్లాడటం జరుగుతుంది. ఇక్కడ ఇదే మున్సిపల్ హై స్కూల్లో అన్న జిల్లా ఆర్థిక కార్యదర్శిగా ఉన్నప్పటి నుంచి, ఆయన జిల్లా అదనపు ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పటి నుంచి మేము ఇక్కడ ఇదే ఈ మున్సిపల్ హై స్కూల్లో, ఎన్జిఓ హోంలో ఈ రెండు ప్లేసుల్లోనే వారితో మమేకమవుతూ మన సంఘ కార్యకలాపాలను నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన రామచంద్రయ్య గారు, వీరందరూ కూడా మరి వారి యొక్క సూచనలు సలహాలు తీసుకుంటూ మన బాపట్ల జిల్లాని ఇంకా చాలా మాట్లాడాల్సిన విషయాలు ఉన్నప్పటికీ అందరూ కూడా అవన్నీ టచ్ చేయడం జరుగుతుంది. మరలా మనము సందర్భం వచ్చినప్పుడు ఆ సందర్భానికి సందర్భ సందర్భోచితంగా ఆ అంశాలను సృజించుకుంటూ మరి మన సంఘానికి ముందుకు తీసుకెళ్దామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రుల అధ్యక్షుల వారికి, అదేవిధంగా సంఘ పక్షాన ప్రతి ఒక్కరికి, not only attended members, ఎవరైతే రాలేకపోయారో వారందరికీ కూడా మరొకసారి బాపట్ల జిల్లా పక్షాన కృతజ్ఞతలు, ఉద్యమాభినందనలు తెలియపరచుకుంటూ విరమించుకుంటున్నాను. Thank.
ఈనాటి వార్షిక కౌన్సిల్ సమావేశానికి విచ్చేసిన మిత్రులందరికీ కూడా ఉద్యమాభినందనాలు. మరి ఏ సంఘం అయినా బలోపేతం కావాలంటే యాక్టివ్ కార్యకర్తలు ఉండాలి. కార్యకర్తలు బాగా పనిచేస్తే సంఘం బలోపేతం అవుతుంది. అలాగే ఈ మన శాఖ బాపట్ల శాఖ వచ్చేసరికి కొత్త శాఖ కాబట్టి మరి అధ్యక్ష కార్యదర్శులు శాఖలో ఉన్న ఇక్కడ పనిచేసే వాళ్ళందరూ జిల్లా శాఖ రన్ చేసేంత అనుభవంలో తక్కువ వాళ్ళైనా కానీ బాగా పనిచేస్తున్నారు వాళ్ళు. కాకపోతే దానికి తగ్గ కొంత నాలెడ్జ్ కూడా వాళ్ళు పెంచుకోవాలి. ఎందుకంటే అధికారుల్ని సంప్రదించేటప్పుడు మన దగ్గర సబ్జెక్ట్ లేకపోతే వాళ్ళు సరిగా రెస్పాండ్ అవ్వరు. వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు మనల్ని, వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేస్తారు. మన దగ్గర సబ్జెక్ట్ ఉండి కరెక్ట్గా మనం రూల్ పొజిషన్ మాట్లాడామంటే వాళ్ళు బెండ్ అవుతారు, లేకపోతే ఏముందిలే అన్నట్టు తేలిగ్గా తీసుకుంటారు. కేవలం రిప్రజెంటేషన్స్తోనే మన సమస్యలు సాధించబడవు. దాని మీద ఫాలో అప్ చేయాలి, దాని మీద నాలెడ్జ్ పెంపొందించుకోవాలి, ఆ విధంగా ఫైట్ చేయాలి. సమగ్ర సమాచారంతో వాళ్ళ దగ్గరికి వెళ్తే ఏమవుతుందంటే వాళ్ళు తొందరగా రెస్పాండ్ అయ్యి చేయడానికి ఉంటుంది. ఆ విధంగా చేసి సాధించాలి. నే గతంలో మన అధ్యక్ష కార్యదర్శులకి ఒక విషయం ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాను. అదేంటంటే ఎలక్షన్ డ్యూటీ చేసినప్పుడు జనరల్గా ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ డ్యూటీ సర్టిఫికేట్ ఇచ్చారు, కానీ దీంట్లో రిజర్వ్లో ఉన్న వాళ్ళకి మాత్రం డ్యూటీ సర్టిఫికేట్స్ ఇవ్వాల. వాళ్ళలో చాలామంది రిటైర్ కాబోతున్నారు, ఇక మూడు నెలలు నాలుగు నెలల్లో రిటైర్ కాబోతున్నారు. వాళ్ళు రోజు వెంటబడతారు, మాస్టర్ మా డ్యూటీ సర్టిఫికేట్ మా డ్యూటీ సర్టిఫికేట్ అని. నేను చెప్పాను, మా మిత్రులు కూడా చెప్పాను, ఒకటి రెండు సార్లు వెళ్ళి అడిగాం సార్ ఇస్తామంటున్నారని. వాళ్ళు ఇస్తామంటూనే ఉంటారు, కానీ మనం కొంచెం గట్టిగా అడగాలి, నిలదీయాలి. ఎందుకంటే మనకు డ్యూటీ వేసినప్పుడు హెల్త్ బాగలేదన్నా, డ్యూటీని మినహాయించమన్నా, అసలు మా కనీసం మన మాట కదా కదా మన మొహం చూడడానికి కూడా వాళ్ళు ఇష్టపడాల. మరి మన డ్యూటీ సర్టిఫికేట్ మనకి ఇవ్వనప్పుడు మనం ఎందుకు ఊరుకోవాలి? మనం కూడా ఎగబడాలి, వాళ్ళ మీద ఎగబడాలి. మా డ్యూటీ సర్టిఫికేట్ మాకు ఎందుకు ఇవ్వరని ఎగబడాలి. మాకు ఏమన్నా డ్యూటీ మినహాయింపు మీరు ఇచ్చారా, అడిగితే చేదరించుకున్నారు, మా సర్టిఫికేట్ మాకు ఎందుకు ఇవ్వరని ఎగబడాలి. ఎగబడితే ఇస్తారు వాళ్ళు. అది కొంచెం గట్టిగా ప్రయత్నం చేయమని చెబుతున్నాను. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే సమస్యని సాధిస్తూ ఉంటే టీచర్స్ మన పట్ల అట్రాక్ట్ అవుతారు. అందుకని సర్వీస్ అనేది ఇంపార్టెంట్, సంఘ బలోపేతానికి సర్వీస్ ఇంపార్టెంట్. మేము తెనాలి ఏరియాలో అందరు టీచర్స్ అందరికి కూడా ఫుల్ సర్వీస్ ఇస్తాం. అన్ని విషయాల్లో టీచర్స్ సంబంధించిన సర్వీస్ విషయాల్లో ఇది చేస్తాం ఇది చెయ్యమని కాకుండా ప్రతిదీ కూడా పెన్షన్ల దగ్గర నుండి, ఫిక్సేషన్ల దగ్గర నుండి, త్రీ నైన్ ఎయిట్ ఫిక్సేషన్ దగ్గర నుండి, మెడికల్ రీఎంబర్స్మెంట్లు, అక్కడ ఆఫీస్ ఉంది, ప్రాంతీయ కార్యాలయం ఉంది, డైలీ పది మంది విజిట్ చేస్తారు. అక్కడ ఏదో విషయం మీద వాళ్ళు తీసుకొచ్చి అక్కడ చేయించుకుని వెళ్తూ ఉంటారు. అలా ఇక్కడ కూడా ఒక ఆఫీస్ ఉంది కాబట్టి అలాంటి కార్యక్రమాలు మనం కూడా ఇక్కడ టేకప్ చేస్తే టీచర్స్ ఆ పని కోసం మన దగ్గరకు వస్తుంటారు, మనతో ఇంటరాక్ట్ అవుతారు, మనతో రిలేషన్ పెంచుకుంటారు.
జరుగుతుంది జరుగుతాయండి.
జరుగుతున్నాయి.
అంటే మీకు ఐడియా లేదు కదా, అందువల్ల ఇవన్నీ మళ్ళీ మళ్ళీ రిమైండ్ చేస్తున్నారు మీరు. ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి కార్యక్రమాలు.
అదే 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 చూస్తున్నా.
అది అదే
అది అది చేస్తూ ఉండండి, చేస్తూ ఉంటే ఇంకా ఇదవుతుంది.
అదే అదే.
ఇది జరుగుతుందని తెలుసు. కొంత మన అమర్నాథ్ గారు కూడా కంప్యూటర్ నాలెడ్జ్ ఉండి చేస్తుంటారని తెలుసు. సరే, నేను ఒక విషయం ఏం చేశానంటే అమర్నాథ్ గారిని అడిగాను. వారికి రాత్రే రెండు సాఫ్ట్వేర్స్ పంపించారు, అవి డిజైన్ చేసిన సాఫ్ట్వేర్స్ పంపించారు. ఏమిటంటే ఒకటి పిఎఫ్ లోన్ లెక్క పెడుతున్నారు కదా టీచర్స్, దాంట్లో ఎన్ఆర్ఎల్ ఒకటేను క్లోజర్ రిటైర్ అయిన వాళ్ళ పిఎఫ్లు చేయడానికి ఆ రెండు సాఫ్ట్వేర్స్ పంపించాను. దాంట్లో డేటా ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా మిగతా అన్ని వచ్చేసేటట్టుగా చేసి పంపించాను. అలాంటి ఇంకేదన్నా అవసరం అయితే మీ దగ్గరకు వచ్చే సర్వీసెస్ సంబంధించి నేను చేయగలిగేది ఏదన్నా ఉంటే నేను చేసి పంపిస్తాను. మనం అలా చేస్తూ ఉంటే ఉండదు. ఆఖరి పెన్షన్ కూడా మనం సాఫ్ట్వేర్ డిజైన్ చేసుకున్నాం మన పెన్షన్ చేయడానికి కూడా. అది కూడా అడిగాను, పెన్షన్ చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా, ఉంటే కనుక నేను సాఫ్ట్వేర్ పంపిస్తాను, అవి చేస్తూ ఉండండి. ఇలాంటివి చేస్తూ ఉంటేనే వాళ్ళు వీళ్ళ దగ్గరికి వెళ్తే ఏదైనా చేసి పెడతారు, వీళ్ళ పక్షాన ఉంటే మనం బాగుంటుందని అప్పుడు మన దగ్గరకు వస్తారు. లేకపోతే సబ్జెక్ట్ లేకపోతే ఎవరు రారండి మన దగ్గరికి. ఎవరికైనా మనం యూనియన్ అని చెప్పుకున్నా మనం ఏదో ధర్నాలు పికెటింగ్లు చేస్తే మన దగ్గరికి ఎవరు రారు. వాళ్ళ సమస్యను సాధించి పెట్టాలి, వాళ్ళకి కావాల్సింది చేసి పెట్టాలి. చేసి పెడితే వాళ్ళు మన దగ్గరకు వస్తూ ఉంటారు. సరే, మిత్రులు ఇలా ఆఫీస్లో చేస్తున్నందుకు ధన్యవాదాలు వాళ్ళకి. ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి అదనపు నాలెడ్జ్ పరమైన ఏదన్నా సహకారం కావాలంటే నేను సార్ చెప్పారు ప్రభాకర్ గారు, బా చీరాల ఏరియాలో ఇంకా కొత్త శాఖలు ఏర్పాటు చేయాల్సి ఉంటుందని. ఇదే ఇలా కొంచెం సర్వీస్తో వెళ్తే ఆ శాఖలు కూడా ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంటుందని ఆశిస్తున్నాను నేను. ఆ పరంగా మనం అందరం కలిసి బాపట్ల జిల్లా శాఖని డెవలప్ చేసుకోవాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
ఉదయశంకర్ గారు, నేను, నాగరాజు, సుబానీ గారు, నారాయణ మాస్టర్ గారు, శివ అందరం కూర్చుంటాం ప్రతిరోజు. ఎవరు ఏ సహాయ సహకారాలు కావాలన్నా పూర్తి స్థాయిలో అందిస్తాం. ఇక్కడే ఉంటాం మేము ప్రతిరోజు. పిఎఫ్ విషయంలో కానీ బాపట్ల మండలంలో ఒకానొక టైంలో కొంతమంది మన ఎస్టీయు మెంబర్షిప్ మెంబర్షిప్ కోసం వెళ్తే కనీసం బుక్ కూడా పట్టుకునేవాడు కాదు. అలాంటిది బాపట్ల మండలంలో ఉన్న వేరే సంఘ సభ్యులు కూడా రండి మాస్టర్ గారు రండి, మీకు రాయిపోతే ఎవరికి రాస్తాం, పని చేసేవాళ్ళు మీరని చెప్పి బాపట్ల మండలం మొత్తం ఏ ఆ మెయిన్ బాడీలో ఉన్న నలుగురు ఐదుగురు తప్పితే అందరూ కూడా మెంబర్షిప్ రాసిన వాళ్ళే. ఎందుకంటే మా సర్వీస్ అట్లా ఉంటుంది. మేము ముందే చెప్పాము, ఆ పదవుల కోసం తర్వాత ఈ మాట్లాడటం ఇవన్నీ మాకు ఇష్టం ఉండదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సర్వీస్ చేసేవాళ్ళే. నాగరాజు గారు కానీ, ఉదయశంకర్ గారు కానీ, నేను కానీ, శివ కానీ, నారాయణ మాస్టర్ వాళ్ళు కానీ, శివ అందరం, సుబాని మాస్టర్ ప్రతిరోజు ఇక్కడ కూర్చుంటాం తొమ్మిది గంటల వరకు. ఎన్ఓసికి సంబంధించి కానీ పిఎఫ్ ఒకేసారి పదిహేను మందికి పిఎఫ్ లోన్లు పెట్టించాం. ప్రతిదీ మేమే చేస్తాం. అందువలన మాస్టర్ గారికి తెలియదులేండి, చేయమని చెప్తున్నారు. తప్పకుండా సార్, ఆల్రెడీ చేస్తున్నాము, ఇంకా దాన్ని బలోపేతం చేస్తామని తెలియజేసుకుంటూ జిల్లా మహిళా కమిటీ కన్వీనర్ శ్రీమతి ఎస్కే ఆదంబి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించినటువంటి జాతీయ, రాష్ట్ర మరియు జిల్లా శాఖ అధ్యక్షులందరికీ మరియు ఇక్కడికి వచ్చినటువంటి సంఘ సభ్యులందరికీ కూడా నమస్కారాలు సార్. ఈరోజు ఉన్నటువంటి చూస్తే మహిళా ఉపాధ్యాయులు లేరా లేరేమో అన్న డౌట్. ఇప్పుడు ఉన్నటువంటిది జిల్లా స్థాయి మీటింగ్ అయి ఉండి కూడా ఎవరు ఒక్కళ్ళు రాలేదన్నమాట. వాళ్ళ సభ్యత్వంలో లేరా, ఎస్టీలో లే సభ్యత్వంలో లేరా అనేది తెలియట్లేదు సార్. కాబట్టి మనం అందరం కూడా మహిళల్ని వాళ్ళు ఏదో మేము వెనకాల ఉండు ఉంటున్నాము, మమ్మల్ని ముందంజలో లేరు అని అనుకుంటున్నారు. మరి ఉద్యోగం చేయడానికి రోజు రెడీ అయ్యి ఎనిమిదింటికి, ఏడింటికి, ఆరింటికి బయలుదేరి ఉద్యోగాలు దూర ప్రాంతాలు కూడా చేస్తున్నారు. ఇవాళ సండే సెలవు దినం, అందరికీ పనులు ఉంటాయి. కాకపోతే కొంత టైం తీసుకొని వాళ్ళు ఇలాంటి, ఎందుకంటే ఇప్పుడు రెండు వేల మూడు డిఎస్సి నుంచి కూడా సిపిఎస్ అమలు జరుగుతుంది. కర్లపాలెం మండలం సార్, నేను మా కర్లపాలెం మండలంలో ఆల్రెడీ ఒకరు రిటైర్ అయ్యి ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ ఒకరు రిటైర్ అవ్వడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళు ఏంటి ఎలా పెన్షన్ విధానం లేదు మరి ఏంటి అనేది క్వశ్చన్ మార్క్ అనమాట. వాళ్ళిద్దరు కూడా సింగిల్ ఎంప్లాయీసే అనమాట. ఒకవేళ డబుల్ ఎంప్లాయ్ అయితే ఒకరు పెన్షన్ తెచ్చుకుంటే ఇంకొకరు కూర్చొని తింటారు అని అనుకోవచ్చు సార్. ఈ సిపిఎస్ విధానం అనేటటువంటిది రద్దు చేయాలి అనేటువంటి నేను ఒక సిపిఎస్ ఉద్యోగిని రెండు వేల ఎనిమిది డిఎస్సి నైన్లో అపాయింట్ అయ్యాము. నేను అపాయింట్ అయిన కాడి నుంచి స్టిల్ ఈ రోజు వరకు కూడా నేను ఎస్టీకి తప్ప ఇంకో సంఘానికి అసలు కట్టలేదన్నమాట. మొహమాటానికి కానీ ఏదైనా కానీ కనీసం జనరల్ ఫండ్ కానీ ఏదైనా అడుగుతారు, వాళ్ళు అడుగుతారు. నేను మాట్లాడటం మాత్రమే కానీ ఎటువంటి ఇది చెల్లించలేదు నేను. అది కూడా నేను గర్వంగా ఉంటాను. నెక్స్ట్ ఏంటి అంటే మహిళలు అనేటటువంటి వాళ్ళు ఇప్పుడు చూస్తే నేను ఒక్కదాన్నే కనిపిస్తుంది, నాకే రావడానికి భయం వేసింది అనమాట, వెనక నుంచి ముందుకు రావడానికి, ఎందుకు ఇంతమంది జెంట్స్ ఉన్నారని. కానీ ఇక్కడ మహిళలు ఏంటి అంటే ఇంకా ముందుకు రావాలి. మన సమస్యలు ఎవరో ఆ పది మంది సార్ గారు ఇందాక చెప్పినట్టు యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుకు రాకపోతే వాళ్ళు ఇచ్చినటువంటి ఫలితాలు అనేటటువంటి నెక్స్ట్ జనరేషన్ మనం అనుభవించలేము అనమాట. ఏదో ఇప్పుడు ఏదైనా విషయం తెలిస్తే మనం సమాజంలోకి వెళ్ళి వాళ్ళ స్టాఫ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర మాట్లాడాలి అని మనకు విషయం తెలియనప్పుడు మనం ఎలాంటి స్పందన లేదనమాట. మనం ప్రశ్నించడానికి పది కళ్ళు మన వైపు చూస్తూ ఉన్నప్పుడు మనం ఆన్సర్ చేయలేకపోతే వేస్ట్. ఎందుకంటే మీరు ఈ సంఘంలో ఉన్నారు, మీరు సమాధానం చెప్పలేకపోతున్నారని క్వశ్చన్ చేస్తారు. కాబట్టి మనం నెక్స్ట్ జనరేషన్కు మనం ఫుల్ఫిల్గా చెప్పగలగాలి. ఏదైనా టాపిక్ ఇస్తే మనం చేయగలగాలి, సమస్యలు పరిష్కరించగలగాలి అంటే నెక్స్ట్ మనం రావాలి. ఎట్లయితే పెద్దలు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి ప్రతి విషయాన్ని మనం కనుక్కోవాలి, తెలుసుకోవాలి, నేర్చుకోవాలి అన్నమాట. మనం పురాణం నుంచే వచ్చిందన్నమాట. ఏంటంటే టీచర్ is a learning అనమాట. మనం ఎప్పుడు నేర్చుకుంటూ ఉండాలి, మనలో ఇంట్రెస్ట్ కూడా ఉండాలన్నమాట. ఒక అంశం మీద మనం నేర్చుకోవాలి. ఒక సంఘంలో ఉన్నాం, జాబులు సాధించడానికి ఎంత కష్టపడి వచ్చాము, మన సమస్యను పరిష్కరించడానికి కూడా ఏదో ఒకటి నేర్చుకోవాలి ప్రతి అంశాన్ని కూడా. ఇప్పుడు సిపిఎస్ ఎప్పటి నుంచి అండి అంటే కొంతమంది చెప్పలేకపోతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ సిసిఎల్ పెట్టుకున్నారు, కొంతమంది హెచ్ఎంస్ చెప్తున్నారు, సార్ సిసిఎల్ పెడుతున్నారు, మీకు ట్వంటీ ఫోర్త్ కన్నా ముందే జాయిన్ అవ్వండి, లేదంటే మీకు బిల్ వేయమంటున్నారు. మరి అది ఆ టీచర్ చెప్పగలగాలన్నమాట. ఏదంటే సీసీఎల్ పెట్టుకున్నట్లయితే, చైల్డ్ కేర్ లీవ్ పెట్టుకుంటే జీతానికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పగలిగినటువంటి నాలెడ్జ్ కూడా ఇప్పుడు మహిళా ఉపాధ్యాయులకు అసలు లేదు. మెయిన్గా చెప్పండి, అలాంటి చిన్న చిన్న మనం వాడుకుంటున్నప్పుడు దానికి సం ఇప్పుడు సిఎల్ ఉన్నాయి, సిఎల్ ఎన్ని ఉన్నాయి, మనం ఎలా ఉపయోగించుకోవాలి అని చెప్పి చెప్పలేకపోతే ఇలాంటి కూడా కనీసం విషయాన్ని కూడా మనం తెలుసుకోగలగాలి ప్రతి ఒక్కరు అనమాట. మహిళలు అనే.